Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power master coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే గాయత్రి, నమస్తే.
గురువుగారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటూ ఉంటారు.
Yes yes
so ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే.
yes
so ఈ మధ్య మీరు కూడా చాలా weight loss అయ్యారని తెలిసింది.
yes yes
so మా ప్రేక్షకుల కోసం మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి?
ఎస్ మేడం, నిజంగా కూడా ఆరోగ్యమే మా భాగ్యం.
హ్మ్.
చాలా గొప్ప వర్డ్ చెప్పాము. ఎందుకంటే ఇది భాగ్యం ఉండాలంటే ఆరోగ్యం బాగుండాలి.
హ్మ్.
ఇప్పుడు మీకు డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, ఏమో రకరకాల అన్ని లగ్జరీస్ ఉంటాయి. వాటిని అనుభవించాలంటే మీకు ఆరోగ్యం ఉండాలి కదా. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు బాగున్నాయి, మీ బాడీ అడుగుతుంది ఏదైనా స్వీట్ తినిపించమని. సో మీకు తినే పరిస్థితి ఉండాలి కదా. మీకు హెవీ షుగర్ ఉందనుకోండి, తినలేరుగా, ఇబ్బంది అవుతుందిగా. సో అలాగా ఏదైతే మన శరీరం మనకుందో ఇది దీన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ దానికి ఏం కావాలో అది ఇవ్వకపోతే మనని ఇబ్బంది పెడతా ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు చాలామంది ఓవర్ వెయిట్ ఉంటారు. నేను కూడా ఓవర్ వెయిట్ ఉన్నాను, నైంటీ సిక్స్ కేజెస్ ఉన్నాను నేను.
హ్మ్.
తొంభై ఆరు కేజీలు ఉన్నప్పుడు నా పరిస్థితి ఏంటంటే విపరీతమైన మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, నెంబర్ వన్.
హ్మ్.
తర్వాత ఒక అసిడిటీ ప్రాబ్లం అటాక్ అయింది. ఎలా అంటే ఇప్పుడు ఇవాళ రేపు బిర్యానీ తినడం అనేది కామన్.
హ్మ్.
ఎప్పుడైనా ఫ్రెండ్స్ వచ్చారు, బిర్యానీ తినాలి. సో ఈలో ఈ మధ్యన ఏం చేశారు, క్వాంటిటీ బాగా పెంచారు వాళ్ళు, రైస్ ఇంత ఇచ్చేస్తారు.
హ్మ్.
సో మరి తీసుకున్నప్పుడు తినాలిగా, దానికి న్యాయం చేయాలిగా. అది తినేసామనుకోండి న్యాయం చేయాలి.
అవునవును, తప్పకుండా న్యాయం చేయాలి మనం.
<laughs> న్యాయం చేసే క్రమంలో మొత్తం తినేసరికి అంత లాక్ అయిపోయి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయిపోయింది.
ఆ. హ్మ్. ఓకే ఓకే.
అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి పోతే పోవాల్సిన పరిస్థితి, ఇక తట్టుకోలేము. అప్పుడు నరానికి ఒక ఇంజెక్షన్ వేస్తే అప్పుడు అది వన్ అవర్ ఆ మూమెంట్ వరకు అప్పుడు రిలాక్సేషన్ ఇచ్చేది. లేదంటే చాలా ట్రబుల్ అయ్యేది అసలు, అలా ఇలా మీలే శ్వాస అంత ఇబ్బంది అయిపోయేది.
హ్మ్. హ్మ్.
చాలామంది హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ అనుకుంటా అంటారు, కానీ ఈ శ్వాస బంద్ అయిపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు దీంట్లో.
హుహు.
సో అలాంటి ఇబ్బందిని కలిగించేది ఓవర్ వెయిట్. సో దీన్ని కంట్రోల్ చేసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో దీంట్లో ఇంకా ఈ ఈ ఎస్డిటే కాకుండా ఓవర్ వెయిట్ వచ్చినప్పుడు మనకి బోనస్ కింద షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, హై బీపీ వస్తుంది, లో బీపీ వస్తుంది, లేడీస్కి అయితే థైరాయిడ్ వస్తుంది, మోకాళ్ళ నొప్పులతో పాటు నడుము నొప్పులు, మెడ నొప్పులతో పాటు దాదాపు అన్ని జాయింట్ పెయిన్లను వస్తూ ఉంటాయి కామన్గా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ.
సో వీటన్నిటికీ మనం పర్ఫెక్ట్ రెమెడీ చేసుకోవాలంటే weight loss. సో దీన్ని మనం చేసుకున్నప్పుడు అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
తప్పకుండా గురుగారు.
సో ఈ దీనికి సలహాలు సూచనలు కావాలంటే కూడా మనం కింద మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు.
హ్మ్.
సో మనకు దానికి సంబంధించిన సలహా సూచనలు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఎస్, ఇది ఒక్కసారి మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి అన్నీ పర్ఫెక్ట్గా కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకనంటే ఇదే మనల్ని అన్నింటినీ శాసించేది, వీటన్నిటి జబ్బులకు రిలేటెడ్గా వీటన్నిటి కంట్రోల్ చేసేది అదే. సో అదొక్కటి మనం కరెక్ట్ సెటరేట్ చేసుకున్నాం అనుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళచ్చు.
తప్పకుండా గురువుగారు.
ఎస్
weight loss గురించి ఒకవేళ ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే.
ఎస్ yes
so అలాగే weight loss ఉంటే బాగుంటుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you very much. Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.